అత్తయ్య, శ్రావణ మాసానికి ఒక చీర కొనరా ప్లీజ్.
తీసుకో కోడలు పిల్ల.
అత్తయ్య, ఉగాదికి ఒక చీర.
ఒకటేంటి, రెండు తీసుకో.
అత్తయ్య, సంక్రాంతికి ఒక చీర. అత్తయ్య, మా మ్యారేజ్ డేకి చీర ఒకటి కొనరా.
తీసుకో కోడలు పిల్ల.
అత్తయ్య, మీ మ్యారేజ్ డే వస్తుంది కదా, మీతో పాటు నాకు కూడా ఒక చీర తీసుకోరా. మామయ్యకి చెప్పండి ప్లీజ్.
ఏంటి పిల్ల, చీరలు చీరలు అంటుంది? ఈ పండక్కి ఏం చీర కట్టుకుందో నా కోడలు చూసొద్దాం. ఆ నైటీతోనే ఉన్నావేంటి?
వచ్చేసినట్టుంది పండక్కి. అంటే పండక్కి పనులు చేసుకోవాలి కదా అత్తయ్య, అన్నీ శుభ్రం చేసుకోవాలి కదా, కంఫర్ట్గా ఉంటుందని వేసుకున్నాను.
నీ చీరలు కొన్నా ఈ నైటీ గుడ్డతోనే ఉంటున్నారమ్మా.
నాకు నైటీలు అంటే కంఫర్ట్, నైటీలు అంటే ప్రాణం. నైటీలతోనే లెగుస్తాం, నైటీలతోనే పడుకుంటాం.